ఈది పోట్లు అంటే అన్ని ఈది పోట్లు చెడ్డే. కొందరు ఈ తూర్పు ఈశాన్య ఈది పోటు మంచిదని, ఉత్తర ఈశాన్య పోటు మంచిదని, దక్షిణ ఆగ్నేయ పోటు మంచిదని, పశ్చిమ వాయు పోటు మంచిదని చెప్తుంటారు. పోటు అంటే మనకు ఎక్కడ దెబ్బ తగిలినా కానీ నీకు బాధ వేస్తుంది, అదే ఈది పోటు. ఈది పోటు ఎట్లా వస్తుంది అని అంటే మనకు కొందరు ఈది పడిగా పోయేటప్పుడు అశౌచిక అంటే కర్మ చేసిన వాళ్ళకి పోతూ ఉంటారు, వాళ్ళ కన్ను పడతారు, కోపంగా ఉంటారు. కొందరి కళ్ళు దిష్టి కన్నులు ఉంటాయి, శవ దృష్టి పడేది, దేవతా దృష్టి పడేది, ఇవన్నీ కూడా ఈది పోట్లేకే లెక్క. ఈ ఈది పోట్లు నివారించేదానికి కొందరు గోడ పెట్టుకుంటే పోతుంది. గోడ పెట్టుకుంటే ఇప్పటికీ కూడా గోడ పెట్టుకుంటే ఇంకొక అది పెరుగుతుందే కానీ వాటికుండా ఈది ఏమి తగ్గదు. మనం ఏ పోటు గోడ పెట్టినా కానీ ఆ భాగం పెరుగుతుంది. గోడ పెడితే గోడ పెట్టకూడదు. కాదంటే దాని నివారణగా చెట్లు వేసుకున్నా కానీ కొంచెం వరకు మేలు చేస్తుంది. కానీ ఈది పోట్లు ప్రతి ఒక్కటి. కొందరు పాలు చిన్నపిల్ల వాళ్ళు కూడా కొందరు చూస్తే పాలు ఇవ్వరు, వాళ్ళు కోరబెట్టి ఏడుస్తూ ఉంటారు. కొన్ని పశువులు కూడా పాలు ఇవ్వవు మనుషులు చూస్తే. అదే కళ్ళు దిష్టి కళ్ళు ఉంటాయి, కొందరికి రకరకాలుగా కళ్ళు ఉంటాయి. అదే కన్ను దిష్టే ఈది పోటు అనేది. దాన్ని అందరూ కూడా గమనించాల్సిన విషయం అది. అంతేకాని మా ఈది పోటు మంచిది, ఈది పోటు మంచిది అని అందరినీ భ్రమ పట్టిస్తూ ఉంటుంటారు. ఏ పోటు నమ్మకూడదు సరిగ్గా. తర్వాత మూల కార్నర్ బిట్టు ఏ బిట్టు కూడా మంచిది కాదు. మూడు ఈదులు కలిసే కాడ చూడండి, పోయేటప్పుడు వచ్చేటప్పుడు చాలామంది పడుతూ ఉంటారు. అది కూడా దోషమైన అదే. నాలుగు పక్కల ఈది ఉండేది కూడా మంచిది కాదు. ఎప్పుడు కూడా ఈది పోటు లేనిది కానీ, మూల కార్నర్ బిట్టు కానీ, నాలుగు పక్కల ఈది ఉండేది కానీ ఇవి తీసుకోకూడదు.